chole masala అందుబాటులో లేకున్నా కూడా చోలే టేస్టీగా చేసుకోవచ్చండి. దీనికోసం ముందుగా ఒక కప్పు శనగలు నాలుగు నుంచి ఐదు గంటలు నానబెట్టి కుక్కర్లో ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. తర్వాత ఒక ఉల్లగడ్డ కూడా ఉడికించి మ్యాష్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక ఆనియన్, రెండు టమాటాలు పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక కడాయి పెట్టి అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక మనం సిద్ధం చేసుకున్న ఆనియన్ టొమాటో పేస్ట్ వేసి లైట్గా వేపుకోవాలండి.
ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి.
తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. ఇది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత ఒక స్పూను కారం యాడ్ చేసుకోండి. ఈ కారం కొంచెం పచ్చిదనం అనేది పోయే వరకు లైట్గా వేపుకోండి. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంప యాడ్ చేసుకోవాలి. ఈ బంగాళాదుంప వల్ల గ్రేవీ అనేది బాగా వస్తుందండి. ఇది కొంచెం వేపుకున్నాక ఇప్పుడు ఒక స్పూను చికెన్ మసాలా, ఒక స్పూన్ గరం మసాలా యాడ్ చేస్తున్నానండి నేను.
చికెన్ మసాలాలో అన్ని వెజ్ ఇంగ్రీడియంట్సే ఉంటాయండి, కాబట్టి మీరు గిల్ట్ ఫ్రీగా యాడ్ చేయొచ్చు.
నాకైతే ఈ రెసిపీ రెగ్యులర్గా చేసే చోలే మసాలా కన్నా చాలా టేస్టీగా కుదిరింది. అందుకే ఈ రెసిపీ మీతో షేర్ చేస్తున్నాను. శనగలు యాడ్ చేశాక ఒక ఐదు పది నిమిషాలు గ్రేవీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. తర్వాత తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. నేను శనగలు ఉడకపెట్టేటప్పుడే హాఫ్ కుక్కర్ వరకు నీళ్లు పోసుకున్నాను కాబట్టి నాకు నీళ్లు మిగిలాయండి. ఆ నీళ్ళే ఇందులో సరిపోయాయి. గ్రేవీ దగ్గర పడగానే మీరు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవచ్చు. పూరి, రోటీ, చపాతీ, జీరా రైస్, పులావ్లోకి ఈ రెసిపీ బాగుంటుంది. శనగల్లో ప్రోటీన్ మాత్రమే కాదండి, fibre, iron, folate, potassium, calcium, magnesium, vitamin E లాంటి ఎన్నో పోషకాలు ఉంటాయండి. ఇది ఇంకా ప్రీబయోటిక్గా కూడా పనిచేస్తుంది. మన పొట్టలో ఉన్న మంచి బ్యాక్టీరియా పెరగడానికి హెల్ప్ చేస్తుంది. ఇంకా ఇది లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఫుడ్ అవ్వడం వల్ల డయాబెటీస్ ఉన్న వాళ్ళకి డయాబెటీస్ రాకుండా ఉండడానికి కూడా ఇది ఒక మంచి ఫుడ్ అని చెప్పాలి. ఇలాంటి మంచి మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.